Prakasam barrage పై కౌంటర్ వెయిట్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. నిన్నటి నుంచి పనులు ప్రారంభమవగా ఇవాళ సాయంత్రానికే పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. నిపుణుల పర్యవేక్షణలో ఈ పనులు కొనసాగుతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ గేట్లను బోట్లు ఢీకొనడంతో అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లు దెబ్బతిన్నాయి. దీంతో మరమ్మతులు చేస్తున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్ పై కౌంటర్ వెయిట్ నిర్మాణ పనులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. నిన్నటి నుంచి పనులు ప్రారంభమవగా ఇవాళ సాయంత్రానికి పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. నిపుణుల పర్యవేక్షణలో ప్రస్తుతం పనులు కొనసాగుతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ గేట్లు బోటు ఢీకొనడంతో అరవై ఏడు, అరవై తొమ్మిది నెంబర్ ఉన్నటువంటి గేట్లు దెబ్బతిన్నాయి. దీంతో మరమ్మతులు చేస్తూ ఉన్నారు అధికారులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ పై కౌంటర్ వెయిట్ల నిర్మాణం వేగవంతం జరుగుతోంది. నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి జరుగుతున్నటువంటి కౌంటర్ వెయిట్ల నిర్మాణం ఏదైతే ఉందో అది దాదాపుగా తుది దశకు వచ్చినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. హైదరాబాద్లో తయారైనటువంటి కౌంటర్ వెయిట్లు మొత్తం కూడా ప్రత్యేకమైనటువంటి క్రేన్ల సహాయంతో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి బిగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ కౌంటర్ వెయిట్ల ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తున్నాం గతంలో బిగించినటువంటి వెయిట్లు మొత్తం కూడా సిమెంట్ పిల్లర్లతో బిగించారు. అది ఒక్కొక్కటి పదిహేడు టన్నుల బరువు ఉంటుంది. పదిహేడు టన్నుల బరువు ఏదైతే ఉందో దానిని పడవలు ఢీకొట్టడంతో, అంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో వచ్చినటువంటి వరదల నేపథ్యంలో అవి ఒకసారిగా వచ్చి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టడం జరిగింది నాలుగు పడవలు. దీని ఈ నేపథ్యంలోనే ప్రకాశం బ్యారేజ్ మీద ఉన్నటువంటి అరవై తొమ్మిదవ గేట్ ఏదైతే ఉందో అరవై తొమ్మిదవ గేటు, అరవై ఏడవ గేటు, ఈ రెండు గేట్లకు సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో హుటాహుటిన రాష్ట్ర ప్రభుత్వం నిపుణుల సలహాల మేరకు కౌంటర్ వెయిట్ల తయారు చేయించింది. కౌంటర్ వెయిట్లను తయారు చేయించి హైదరాబాద్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకువచ్చిన తర్వాత ఇప్పుడు నిర్మాణ పనులు వేగవంతం చేస్తూ ఉన్నారు. వేగవంతం దాదాపుగా ఈరోజు కౌంటర్ వెయిట్ల నిర్మాణం పూర్తవుతుంది. దానికి సంబంధించినటువంటి బిగించే కార్యక్రమం మొత్తం కూడా పూర్తవుతున్న నేపథ్యంలో ఆ కార్మికులంతా కూడా రేయింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కౌంటర్ వెయిట్ల పనితనం ఎలా ఉంటుందంటే, కౌంటర్ వెయిట్ ఏదైతే మనం గేటు దింపే ప్రయత్నం చేస్తామో, గేటు ఎత్తే ప్రయత్నం చేస్తామో, గేటు దింపాలన్నా గేటు ఎత్తాలన్నా ఈ కౌంటర్ వెయిట్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. మనం పదిహేడు టన్నుల బరువు అనేది కిందకి దించితేనే కింద ఉన్నటువంటి గేట్ ఏదైతే ఉందో మనం చూస్తున్నామో, ఆ గేట్ ఏదైతే ఉందో ఆ గేటు పైకి రావాలంటే పదిహేడు టన్నుల బరువు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ కిందకి దిగాల్సి ఉంటుంది. అదేవిధంగా గేటు కిందకి వెళ్ళాలంటే కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో అది పైకి లేవాల్సి ఉంటుంది. సో రెండిటికి కూడా అనుసంధానం చేసినటువంటి ఒక లిఫ్టింగ్ ప్రాసెస్ ఇది. ఈ లిఫ్టింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అవి పగిలిపోవడంతో, అంటే మనం అక్కడ పగిలిపోయినటువంటి వ్యవహారం కూడా దిమ్మలు కూడా చూస్తూ ఉన్నాం, కాంక్రీట్కి సంబంధించినటువంటి ముక్కలు కూడా చూస్తూ ఉన్నాం. ఆ ప్లేస్లో యాక్చువల్గా కౌంటర్ వెయిట్ ఉండాల్సినటువంటి పరిస్థితి అక్కడ డ్యామేజ్ జరగడంతో, పడవలు ఢీకొట్టి డ్యామేజ్ జరగడంతో ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి కౌంటర్ వెయిట్లు అత్యాధునిక టెక్నాలజీతో చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇనుము, అదేవిధంగా లోపల దీనికి సంబంధించి స్టెయిన్లెస్ స్టీల్కి సంబంధించినటువంటి మెటీరియల్తో ఇవంతా కూడా తయారు చేశారు. పదిహేడు టన్నుల బరువు ఉండటానికి మనకి గతంలో అరవై ఏడు గేటు దగ్గర ఢీ కొట్టినటువంటి పడవ విజువల్స్ కూడా చూడవచ్చు. అది ఇప్పుడు కూడా ఇరుక్కుపోయి ఉన్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. మిగతా పడవలను అయితే పక్కకి తొలగించారు, కానీ ఈ పడవని తొలగించలేకపోయారు. ప్రస్తుతానికి వరద ప్రవాహం కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అది సాధ్యపడలేదని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం కౌంటర్ వెయిట్ల నిర్మాణం అయితే సాయంత్రానికి బిగించేస్తారనేది మనకి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో వాటి నిర్ వాటి బిగించిన తర్వాత వాటి పనితనాన్ని కూడా మరొకసారి అంచనా వేసి పూర్తి స్థాయిలో ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్లు మొత్తాన్ని కూడా అనుసంధానం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే నిపుణులు కొత్త సలహా ఇస్తున్నటువంటి పరిస్థితి ఇవి. ప్రస్తుతం ఈ కౌంటర్ వెయిట్ల ద్వారా ఆపరేట్ చేయబడేటువంటి గేట్లు ఏవైతే ఉన్నాయో ఆ గేట్లు మొత్తం కూడా ఓల్డ్ టెక్నాలజీగా చెప్తా ఉన్నారు. ఇప్పుడు పుష్ లిఫ్టింగ్ టెక్నాలజీ అందుబాటులో ఉంది, హైడ్రాలిక్ సిస్టమ్తో నడుస్తుంది. అనేక కొత్త కొత్త ప్రాజెక్టులకి ఈ పుష్ లిఫ్టింగ్ టెక్నాలజీని వాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే వీటి నిర్మాణానికి కొంత చాలా అంటే సమయం పట్టేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం డెబ్బై గేట్లు ఉంటాయి ప్రకాశం బ్యారేజీకి సంబంధించి. డెబ్బై గేట్లకు సంబంధించినటువంటి గేట్లు పూర్తి స్థాయిలో హైడ్రాలిక్ సిస్టమ్కి మార్చాలన్నా, పుష్ లిఫ్టింగ్ సిస్టమ్కి మార్చాలన్నా ఒక్కొక్క గేటు నిర్మాణానికి మార్పు చేయాలంటే నెల రోజుల వ్యవధి పడుతుందని చెప్తున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దాదాపు ఐదు సంవత్సరాల కాలం ఈ గేట్లు మొత్తం మార్చాలంటే పట్టేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ మీదకైతే ఎవరిని అనుమతించడం లేదు. నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి, గేట్లు బిగించేటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఏదైతే కౌంటర్ వెయిట్లు ఉన్నాయో ఆ కౌంటర్ వెయిట్లను సాయంత్రం లోపు బిగించేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పనితీరును కూడా నిపుణుల సమక్షంలో పర్యవేక్షించిన తర్వాత పూర్తి స్థాయిలో గేట్లు అందుబాటులో ఉంటాయనేది నిపుణులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నాగరాజుతో కృష్ణ, NTV, ప్రకాశం బ్యారేజ్ నుంచి.